ఇప్పటి వరకు సేకరించిన కాసలనాటి నియోగులు intiperlu, gotralu. ఉప్పమాగులూరి శాండిల్య gotram, ఊటుకూరు ఆనంద gotram, ఊటుకూరు కాశ్యప gotram, కామరాజు పరాశర gotram, కలికొడిమ భారద్వాజ gotram, కలికొడిమి భారద్వాజ gotram, కలికోడిమి భారద్వాజ gotram, కవికొడిము భారద్వాజ gotram, కాశీచైనులు కౌండిన్య gotram, కుణిక శ్రీవత్స gotram, కుణీక శ్రీవత్స gotram, గాలి లోహిత gotram, చంద్రాభట్ల కౌత్స gotram, చంద్రాభట్ల శాండిల్య gotram, దొంతంరాజు లోహిత gotram, దొంతంరాజు శాండిల్య gotram, నాగ కౌండిన్య gotram, నాగవరపు కౌండిన్య gotram, వెదురుచర్ల గౌతమ gotram, ఊటుకూరు ఆనంద gotram, ఊటుకూరు కాశ్యప gotram.